విశ్వవిద్యాలయంలో ఉన్నత విద్యాభ్యాసం చేసి పెద్ద పెద్ద ఉద్యోగాల్లో స్థిరపడ్డ కొందరు యువకులు తమకు పాఠాలు చెప్పి స్ఫూర్తినిచ్చిన ఓ ప్రొఫెసర్ని కలిసి తమ కృతజ్ఞతలు చెప్పాలనుకున్నారు. అందరూ ఓ సెలవు రోజు మిత్రబృందంతో కలిసి ఆ ప్రొఫెసర్ ఇంటికి వెళ్లారు. పాత జ్ఞాపకాలని నెమరవేసుకుంటూ విశ్వవిద్యాలయం తమ జీవితాన్ని ఎలా మలుపు తిప్పిందో వివరిస్తూ ఆయనతో తమ అనుభూతులను పంచుకున్నారు. అలా అలా మాటలు ప్రస్తుతం వారు చేస్తున్న ఉద్యోగ బాధ్యతల వైపుకు మరలాయి. పోటీతత్వము, ఒత్తిళ్లు, అసహనం తమను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయని, ఎక్కడ చూసినా విపరీతమైన ఉద్యోగ అభద్రత కనిపిస్తుందని ఆ యువకులందరూ తమ ప్రియతమ ప్రొఫెసర్ ముందు ఏకరువు పెట్టుకున్నారు. ఇంతలో ఆ గురువుగారు ఏదో స్ఫురించినట్లు ఒక్క నిమిషం ఇప్పుడే వస్తాను అంటూ వంటగదిలోకి వెళ్లారు. కొంత సమయం గడిచాక పెద్ద పాత్రలో కాఫీ, రకరకాల కప్పులు తీసుకుని ప్రొఫెసర్ ముందు గదిలోకి వచ్చారు. కాఫీ తీసుకోండంటూ కాఫీని, కప్పుల్ని యువకుల ముందు ఉంచారు. ఆ కప్పులు రకరకాల పదార్థాలతో చేసినవి. కొన్ని ప్లాస్టిక్వి, మరికొన్ని పింగాణివి, ఇంకొన్ని చాలా ఖరీదైనవి. వారందరూ చాలా ఖరీదైనవి, అందంగా కనిపించే కప్పుల్లోనే కాఫీని పోసుకుని తాగటం ప్రారంభించారు. అప్పుడు ఆ గురువుగారు ప్రశాంతంగా తను కాఫీ తాగుతూ, చూశారా, మీరందరూ ఖరీదైన కప్పుల్లోనే కాఫీ పోసుకున్నారు. మామూలు కప్పుల్ని ఎవరూ ముట్టుకోలేదు. మీ జీవితంలో కూడా ఇలా ఖరీదైనవి, మన్నికైనవి కావాలనే తాపత్రయం వల్లే మీకు ఒత్తిళ్లు పెరుగుతున్నాయి. పైగా మీరు ఎంచుకున్న కప్పులను వేరే వాళ్ల కప్పులతో పోల్చుకుంటూ మరీ కాఫీ తాగుతున్నారు. అలాగే మీ ఉద్యోగాలను, ఆదాయాన్ని, జీవనశైలిని ఇతరులతో బేరీజు వేసుకుంటూ అనుభూతి చెందుతున్నారు. నిజానికి తాగే కాఫీ ముఖ్యం కానీ కప్పులు కాదు కదా. ఆనందమయమైన జీవితమే కాఫీ. ఉద్యోగాలు, హోదాలు, ఆస్తులు, భద్రత, ఆడంబరాలు ఇవన్నీ కూడా కాఫీ త్రాగటానికి ఉపయోగించే కప్పులు. ఇవి కేవలం జీవితాన్ని అనుభవించడానికి చిన్న ఆధారాలు, ఉపాధులు మాత్రమే. కానీ అవే జీవితం కాదు. నిరంతరం కళ్ల ముందు ఉన్న దానిని నిందిస్తూ పొందిన దాన్ని అనుభూతి చెందకుండా దూరపు కొండలు నునుపని ఎదురు చూసేవాళ్లు ఎప్పటికీ సంతృప్తిగా ఉండలేరు. అమెరికా విశ్వమత సభల ప్రయాణానికి ముందు స్వామి vivekananda ను రాజస్థాన్కు చెందిన ఖేత్రి మహారాజు అసలు జీవితం అంటే ఏమిటని ప్రశ్నించాడు. అప్పుడు కుంగదీయటానికి ప్రయత్నిస్తున్న ప్రతికూల పరిస్థితులకు ఎదురొడ్డి నిలబడి ఆత్మ వికాసాన్ని, పరిపూర్ణతను సాధించడమే జీవితం అంటూ స్పష్టమైన నిర్వచనమిచ్చారు స్వామీజీ. పరిస్థితులు ఎప్పుడూ ప్రతికూలంగానే ఉంటాయి. ప్రగతికి, ప్రశాంతతను ఎప్పుడూ అవరోధాన్ని కలిగిస్తూనే ఉంటాయి. కానీ ఎప్పటికప్పుడు ఎవరికి వారే వాటిని అధిగమించడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. మన వ్యక్తిత్వంతో ఆయా అననుకూల పరిస్థితులకు అనుగుణంగా ప్రయోగాలు చేసుకుంటూ ముందుకు సాగిపోవాలి. మంచికి చెడుకి, జీవితానికి మరణానికి, సంతోషానికి దుఃఖానికి, స్వేచ్ఛకు బంధనాలకు, గెలుపుకు ఓటమికి, బలానికి బలహీనతకు మధ్య ఎప్పుడూ సంఘర్షణ జరుగుతూనే ఉంటుంది. ఒకదాన్ని మరొకటి అధిగమించేందుకు పోరాటం చేస్తూనే ఉంటాయి. కానీ వాటిలో వేటిని గెలిపిస్తున్నామన్న దానిపైనే మన విచక్షణ, వివేకం ఆధారపడి ఉన్నాయి. ఈ సవాళ్లన్నీ ఎదుర్కొని మన సహజ స్థితి అయిన ఆనంద స్వరూపాన్ని ఆవిష్కరించుకోవడమే జీవన కర్తవ్యం. ఈ సాధనలో ఎవరికి వారే తగిన ప్రణాళికను రూపొందించుకోవాలి. జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలి.